కోరి తెచ్చుకున్న ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పన కోసం ప్రజా ప్రభుత్వం మూడంచెల వ్యూహం అమలు చేస్తోందని deputy cm bhatti vikramarka Mallu వెల్లడించారు. ఖమ్మం జిల్లా మదిర రెడ్డి గార్డెన్స్లో సోమవారం ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించే లక్ష్యంతో మధిర పట్టణంలోని రెడ్డి గార్డెన్లో మెగా జాబ్ మేళలో వందకు పైగా కంపెనీలు పాల్గొని ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వటానికి కంపెనీ ప్రతినిధులు ముందుకు వచ్చారని అన్నారు. యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గత పది సంవత్సరాలుగా పాలకులు యువతను నిర్లక్ష్యం చేశారని, యువతకు ఉపాధి అవకాశాలు చూపించటంలో వైఫల్యం చెందారని అన్నారు. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించటమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం మూడంచెల వ్యూహం అమలు చేస్తోందని అన్నారు. ఇందులో భాగంగా మొదట పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ను విడుదల చేశామని అన్నారు. మొదటి దశలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న యాభై ఆరు వేల ఉద్యోగాలను భర్తీ చేశామని, త్వరలోనే మరో ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కసరత్తు జరుగుతోందని అన్నారు. రెండవ దశలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న గ్లోబలైజేషన్లో భాగంగా వస్తున్న మార్పులను అలవర్చుకుని బహుళజాతి సంస్థలకు రాష్ట్రంలో అవసరమైన వనరులు కల్పించి భారీ ఎత్తున పెట్టుబడులు, వీటి ద్వారా యువతకు లక్షల్లో ఉద్యోగ అవకాశాలు సాధిస్తామని అన్నారు. మూడవ దశలో ఉపాధిని ప్రోత్సహించేందుకు తొమ్మిది వేల కోట్ల పెట్టుబడితో రాజీవ్ యువ వికాసం పథకం కింద యువతకు రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండు నాడు స్వయం ఉపాధి యూనిట్ల ఏర్పాటుకు మంజూరు పత్రాలు పంపిణీ చేయనున్నామని తెలిపారు. జిల్లా incharge collector doctor P Sreeja మాట్లాడుతూ జీవితంలో విజయం సాధించేందుకు మనపై నమ్మకం ఉండటం చాలా ముఖ్యమని, చిన్న ఉద్యోగమైనా చేరితే మనలో విశ్వాసం పెరుగుతోందని, ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఇది తోడ్పాటు అందిస్తుందని అన్నారు.